పశ్చిమ గోదావరి జిల్లా Garagaparru గ్రామంలో ఒక మనిషిని మనిషే ద్వేషించుకునేలా అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట వివాదం తారస్థాయికి చేరుకుంది. రాష్ట్ర రాజకీయంలో సెగ పుట్టిస్తున్న ఈ వివాదానికి తెరలేపిన సూత్రధారులెవరు? అసలు అక్కడ జరిగిన వాస్తవాలేంటో Garagaparru దళిత సర్పంచ్ ఎలిజబెత్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మాకు కట్అవుట్ అయిన దొంగతనంగా పెట్టారు. ఏప్రిల్ 13వ తారీఖు రాత్రి పెట్టారు. అది మాకు చెప్పలేదు. మా వారు ఆయన వాడు కూడా ఈయన మేము దళితులమే కదా, ఆయన మహానీయులు పెట్టాలంటే మాకు అవసరమే కదా. మేము దండేసి దండం పెట్టి మేమే పెడతాం కదా, దండేసి దండం పెట్టి మేమే పెడతాం కదా. తర్వాత 23వ తారీఖు రాత్రి బొమ్మ పట్టుకొచ్చేసండి. అది తేలిగ్గానే ఉందంటండి. అది 23 రాత్రి పట్టేశారండి అర్ధరాత్రి కాడ. ఏంటి దేనికో పుల్ల కట్టిలా వేలపడుతుందంటండి. మరి ఏ చేతిలో కాలు ఇరిగిపోతే ఉన్న అగ్గ కులస్తుంది, ఎక్కడెక్కడో దాడులు జరుగుతున్నాయి కదా, దాన్ని బట్టి ఏదో చేసేదారు అని పంచాయతీ సెక్రటరీ వాళ్ళు కలిసి సిబ్బంది కలిసి దాన్ని జాగ్రత్తగా పాత పంచాయతీలో దాచి తాళం వేసి పెట్టారు. తెల్లారి 7ంటికి వచ్చేసారండి నా మీదకి. ఎస్సీ వర్గాలు అవతల వాళ్ళు ఇవతల వాళ్ళు, నువ్వే పెద్ద దొంగదాను, రాజుల్లో చేరిపోయావు, రా నువ్వే కథానాయకురాలు, బొమ్మ ఎక్కడ పెట్టావు? నిజంగా నాకు ప్రామిస్గా తెలియదండి అసలు ఎక్కడ పెట్టారు మనకేం తెలిసండి. వంట వార్పు చేసి అవన్నీ చేశారండి. చేసిన తర్వాత అప్పుడు సబ్ కలెక్టర్ గారు వచ్చారు. సబ్ కలెక్టర్ గారు వచ్చి ఆ బొమ్మ ఆయన అక్కడ ఉండగానే పాత పంచాయతీ తలుపులు పగలగొట్టేసి మళ్ళీ అక్కడే పెట్టేశారు, చెరువు గట్టున పెట్టారు. తాత్కాలికంగా పెడుతున్నానని ఆయన దండేసి దండం పెట్టి ఆయన తప్పుకున్నారు. నాకు ఫోన్ వచ్చింది, సర్పంచ్ గారు పైపులు వదలడానికి లేదండి, మరి ఏం చేయంటే ఆర్డబ్ల్యూజేఈకి వాళ్ళందరికీ ఫోన్ చేయండి, సబ్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేయండి, ఎండిఓ ఫోన్ చేయండి, విఆర్ఓ ఫోన్ చేయండి అని వాళ్ళందరినీ రప్పించి దగ్గరుండి ఈ పైపు లైన్ ఇది అంబేద్కర్ బొమ్మ కింద నుండి ఎలా వస్తే అలా పక్క నుండి మళ్ళించి పెట్టారు. వాళ్ళకి వాళ్ళే పెట్టుకున్నారు, మమ్మల్ని వెళ్ళేసారు. ఎవరు వేయలేదు. ఇంకా వీరిని ఏమని తిట్టడం, వీళ్ళు మమ్మల్ని నానా బూతులు తిడుతున్నారు, మేము లేకపోతే ఇలా పొలాలు పండించుకోలేరు, రాజులు తిట్టడం, మేము లేకపోతే ఏసీ రూమ్లు మేము పండించిన మూల ధాన్యం వస్తుంది, మా చేపల చెరువుల మూలానే డబ్బులు వస్తున్నాయి, ఏసీ రూముల్లో పడుకుంటున్నారు అని నానా బూతులు వారిని తిట్టారండి. నాకు చెప్పారు మాజీ సర్పంచ్ గారండి, అమ్మ మీ ఊళ్ళు ఇలా పెట్టిన నా చేయి దాటిపోయిందని నేను చెప్పిన ఈ టైంలో వినరు కదా అని అంటే అప్పుడు నుండి రాధాంతం అయిపోయి వాళ్ళు ఇస్తాను. వెలంటే అంటే ఏంటంటే అసలు వెలంటే ఏంటి వాళ్ళు అనుకోవడమే, అది ఊహాగానం. చర్చి వేసుకు అసలు చర్చిగా మరి ఆ బలరాజు గారు అన్న ఆయన చర్చి కట్టుకోండి అని నా దగ్గరికి వెళ్ళిపోయిన సెక్రటరీ గారి దగ్గరికి ఏమైనా సరే మేము చర్చి కట్టుకుంటాం, మీరు మాకు అనుమతి ఇవ్వండి అంటే మాకు ఒక క్రిస్టియన్స్కి ఒక ఆయన ఉంటారు, ఎవరంటే గుంటూరులో ఉంటారండి, ఏఎల్సీ సెనరీ ప్రెసిడెంట్ అని. ఆయన అన్నారంట సర్పంచి స్టాంపు కార్యదర్శి స్టాంపు వేయించుకుని ఎజెండా రాయించుకుని పట్టండి ఒక చర్చి కట్టండి మీరు అన్నారంట. అయినా సరే మా మాట లెక్క లేకుండా బలరామరాజు గారు కూడా చర్చి కట్టుకుంటారు కానీ బలరామరాజు గారు ఎవరు ఎమ్మెల్యే గారు కలిసి ఆర్డర్ ఇచ్చేసారు. అందులో కొత్తూరు రాము గారు అయినా వైస్ ప్రెసిడెంట్, ఆయన మళ్ళీ బలరామరాజు గారు 50,000 పూర్తి చర్చి కట్టుకుంటారని ఇచ్చారు. ఇంకా ఆయన చేసిన పాపానికి వాళ్ళు జైలు వేసారు.
పశ్చిమ గోదావరి జిల్లా Garagaparru గ్రామంలో చోటు చేసుకున్న కుల చిచ్చుకి కారకులెవరు? అసలు ఈ వివాదంలో నష్టపోయిందెవరు? క్రిస్టియన్ డామినేషనా, లేక అగ్రకులాల్ని టార్గెట్ చేసిన వర్గమా, లేక నిజమైన దళితుల? ఇంతకాలం కలిసి ఉన్న ఆ ఊరి జనం మధ్య చిచ్చుపెట్టి దళితుల్ని ఆర్థిక ఇబ్బంది గురిచేయడమే కాకుండా చెత్త రాజకీయాలు చేసి దళితుల్ని రోడ్డుకెక్కించారు. ఇప్పుడు అసలైన దళితులకు అండగా నిలబడి ఆర్థిక భరోసా ఇచ్చేదెవరు? అన్యాయంగా దూషించబడి బెదిరింపులకు లోనైన అగ్రకులస్తులకు రక్షణ ఇచ్చేదెవరు? నిజానిజాలను వదిలేసి ఇంత రాద్ధాంతం చేసిన మీడియా గరగపర్రుకి జరిగిన నష్టాన్ని పూరించగలదా? భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలాంటి కుల కక్షల కోసమేనా రాజ్యాంగాన్ని రచించింది? ఇకనైనా కుల రాజకీయాలకు స్వస్తి చెప్పి Garagaparru గ్రామస్తుల్ని ఏకం చేయడమే కాకుండా ఇక్కడ శాంతి భద్రతలు నెలకొనేలా రాష్ట్ర ప్రభుత్వం, ప్రతిపక్షాలే కాదు ప్రజాహిత సంఘాలన్నీ బాధ్యతగా వ్యవహరించాలని CBC9 మీ దృష్టికి తీసుకొస్తుంది.
Watch, share and subscribe to cbc9.news.